ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. వృశ్చిక రాశి వారికి ఆగష్టు 22, 23, 24, 25, 26 తేదీలలో జరిగేది ఇదే. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. ఆగష్టు 22, 23, 24, 25 తేదీలలో రెండు శుభవార్తలు వింటారు. ఈ తేదీలలో వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి వెళ్తుంది, కానీ మీరు గుర్తించడం లేదు. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ 5 రోజుల్లో మీకు ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితేటలతో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో గొప్ప తేజస్సు ఉంటుంది. అలాగే మాటల్లో కూడా చురుకుదనం ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎన్నో కోల్పోతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ 5 రోజుల్లో అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కష్టాల నుంచి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. అలాగే కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వృశ్చిక రాశి వారు చాలా అందంగా ఉంటారు. సున్నితమైనటువంటి మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరికి కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవరికీ కూడా మోసం చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏది చెయ్యాలి అనిపిస్తే అదే చేయండి. వృశ్చిక రాశి వారికి ఈ 5 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అప్పుల బాధల నుంచి కూడా విముక్తి అనేది లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృశ్చిక రాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వస్తుంది.
మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఏ పని చేసినా కూడా మీరు ఊహించని ధనలాభాలను చూస్తారు. అలాగే విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. అలాగే మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు కూడా మంచి జీవితం ఉంటుంది. వ్యాపారం బాగా నడుస్తుంది. ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మంచి లాభాలు కూడా వస్తాయి. ఉద్యోగస్తులకు జీతాలు కూడా పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా వీరికి సహాయం అనేది చేయరు. అయినా వీరికి ఒక స్త్రీ ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఈ 5 రోజుల్లో ఆ స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. ఈ 5 రోజులు దుర్గాదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు వీలైతే ఈ 5 రోజుల్లో దుర్గామాత గుడికి వెళ్ళి దుర్గామాతను దర్శించుకోండి. లేకపోతే ఈ ఆదివారం మీ ఇంట్లో దుర్గామాతకు పూజ చేయండి. దానివల్ల దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా లభిస్తుంది. అక్కడ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. గతంలో పెట్టిన పెట్టుబడి నుంచి కూడా మంచి మంచి లాభాలు వస్తాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయని చెప్పుకోవాలి. అలాగే మంచి శుభవార్తలు వింటారు. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చాలాసార్లు మీ ఇంట్లోకి వచ్చి వెళ్ళిపోయింది. మీకు తగిలే కొన్ని ప్రమాదాల నుంచి కూడా మిమ్మల్ని కాపాడింది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఎప్పుడూ ఒక కన్నుతో మిమ్మల్ని చూస్తూ ఉంటుంది. ఈ 5 రోజులు దుర్గాదేవి అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమి చేయలేరు. ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. మీకు ఉన్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఇప్పటి నుంచి మంచి రోజులు ప్రారంభమవబోతున్నాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఎప్పుడూ చూడనటువంటి డబ్బుని చూస్తారు. జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారికి ఈ 5 రోజులు డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా చేయకండి. అలాగే ఈ 5 రోజులు డబ్బు ఎవరికీ కూడా అప్పుగా ఇవ్వకండి. ఎవరితో అప్పు తీసుకోకండి. ఈ 5 రోజులు అయిపోయిన తర్వాత డబ్బు ఇచ్చినా ఎలాంటి సమస్య రావు.
వృశ్చిక రాశి వారు ఈ 5 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి వారికి కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అన్నారు అంటే అప్పుడే సీరియస్ అవుతారు, కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. ఈ 5 రోజులు మీ కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. దానివల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి 5 రోజులు మీ కోపాన్ని పక్కన పెట్టండి. ఈ 5 రోజుల్లో మీకు ఏవైనా కొత్త అవకాశాలు వస్తే వాటిని అస్సలు వదులుకోకండి. దానివల్ల మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ జీవితంలో ఏదైనా కొత్త పని చేయాలనుకుంటే మీ ఇంట్లో ఉన్న స్త్రీల సలహాలు తీసుకోండి. దానివల్ల బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు. వృశ్చిక రాశి వారు ఈ 5 రోజులు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. వృశ్చిక రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసమే ఎదురు చూసేవారు త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. వృశ్చిక రాశి వారు ఈ 5 రోజుల్లో మీకు వీలైతే పేదవారికి ఆహారదానం చేయండి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే ఈ భూమి మీద ఉన్న అన్ని దేవాలయాలను సందర్శించినంత పుణ్యం లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలిన అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయి. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతుంది. డబ్బు విపరీతంగా పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంతో ఉంటారు. వృశ్చిక రాశివారు ఈ 5 రోజులు ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఎస్, కే అనే అక్షరంతో పేరు ఉన్నవారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఈ 2 రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్య రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. 3, 7, 9 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.